నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు కాకినాడ జిల్లాలో పర్యటిస్తారు. మాజీ హోంమంత్రి నిమ్మకాయల చినరాజప్ప ఆధ్వర్యంలో పెద్దాపురం నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం హాజరవుతున్నారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో పెద్దాపురం, సామర్లకోట జంట పట్టణాలు సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆధ్వర్యంలో పటిష్టత భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. హెలిప్యాడ్ వద్ద ట్రయల్ రన్ నిర్వహించారు.
మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మరి అన్ని జిల్లాలు తిరగాలి, అన్ని పార్లమెంటు తిరగాలని ఆలోచనతో కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి కాకినాడ జిల్లాకి పెద్దాపురం నియోజకవర్గం ఇరవై మూడు తారీఖు రేపు మనకి ప్రోగ్రాం అవడం జరిగింది. ఆ ప్రోగ్రాం ముఖ్యంగా మరి ప్రతి శనివారం కూడా స్వచ్ఛ ఆంధ్ర భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మరి కార్యక్రమం ప్రతి శనివారం కూడా జరుగుతుంది. అందులో భాగంగా పెద్దాపురం ఆ కార్యక్రమం చేయాలని చెప్పి ఇవాళ రావడం జరుగుతుంది. పెద్దాపురం నియోజకవర్గంలో, పెద్దాపురం పట్టణంలో, సామర్లకోట పట్టణంలో, రెండు పట్టణాల్లో కూడా వేల కార్యక్రమాలు జరుగుతుంది. అందులో ముఖ్యంగా పెద్దాపురంకి వచ్చేటప్పటికి ఈ శానిటేషన్ విషయం కానీ, ఈ డ్రైన్స్ విషయం కానీ ఇవన్నీ కూడా పరిశీలించి పరిస్థితి ఎలా ఉంది, ఇంకా ఎలా చేయాలి, మార్పు ఎలా చేయాలని చెప్పి ఆలోచనతో ఇవాళ రావడం జరుగుతుంది. మాకు మాకు డైరెక్ట్ కూడా ఇవ్వడం. ఇప్పటికే శానిటేషన్ విషయంలో కొంచెం శ్రద్ధ వహించి మేము పనిచేస్తున్నాం. అయినా సరే ఇంకా పని చేయాలి, మరి శానిటేషన్ ఎవరు కూడా అశ్రద్ధ చేయకూడదని ఆలోచనతో నేను ఉన్నారు. లేదా స్వచ్ఛ మరి ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ని పక్కాగా అమలు చేయాలని ఆలోచనతో ఉన్నారు. అలాగే ఆ ప్రోగ్రామ్ చంద్రబాబు నాయుడు గారు పన్నెండు గంటలకి ఇవాళ హెలి హెలికాప్టర్ దిగుతారు. దిగిన తర్వాత మరి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ డ్రైన్, పెద్దాపురం డ్రైన్ మరి అక్కడ డ్రైన్ దగ్గర చూసి చూడటం జరుగుతుంది. అలాగే డ్రైన్ చూడటమే కాదు, అక్కడ కొత్త డ్రైన్ కూడా లేటెస్ట్ మోడల్లో ఒక డ్రైన్ కూడా ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. ఆ డ్రైన్ కూడా కట్టడం జరిగింది, దాన్ని కూడా పరిశీలిస్తారు. అలాగే తర్వాత ఆ నడుచుకుంటూ వచ్చి ఇక్కడ బహిరంగ సమావేశానికి రావడం జరుగుతుంది. ఆ సమావేశంలో ముఖ్యంగా ఇది ఒకటి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కానీ, రెండు పీ ఫోర్, వేళ పీ ఫోర్ అమలు చేయాలని చెప్పి మాకు అందరికి డైరెక్ట్ ఇచ్చింది. పెద్దాపురం నియోజకవర్గం ఇప్పుడు రెండు వేల మంది, రెండు వేల ఐదు వందల మందిని పీ ఫోర్ గా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మీ అందరం కూడా మరి సెలెక్ట్ చేసుకుని మీ అందరికీ కూడా కార్యక్రమం కూడా చూడటం జరుగుతుంది. అలాగే మీటింగ్ లో కూడా అనేక విషయాలు ఇవాళ మాకు డైరెక్షన్ ఇచ్చి మరి నియోజకవర్గ అభివృద్ధికి ఎలా చేయాలి అన్నది ఒక డైరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా రెండు పట్టణాలకి, సామర్లకోట పెద్దాపురం పట్టణానికి సంబంధించిన మీటింగ్ జరుగుతుంది. అంటే పట్టణానికి సంబంధించిన వాతావరణం, పట్టణ వాతావరణంలో ఎలా ఉండాలి, ఎలా జరగాలని. ఇప్పటికే మేము ఈ పెద్దాపురం పట్టణం, సామర్లకోట అనేక పార్కులు, అనేక కళ్యాణ మండపాలు నిర్మాణం అని చెప్పి ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. అన్ని కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంకా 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 బాగా చేయాలి, చెరువులు బాగు చేయాలి, అలాగే బ్యూటిఫికేషన్ బాగా చేయాలి, గడియార స్తంభం కట్టాం, చెరువులు బాగు చేస్తాం, పార్క్ కట్టాం, ఇంకా కట్టాలి అనే ఆలోచన మేము కూడా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పట్టణంలో అన్ని కూడా పరిశుభ్రంగా ఉంచి బాగా చేయాలని ఆలోచన లేదు. ఈ పోరు కూడా మరి అమలు చేయడానికి మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఈ నియోజకవర్గంలో మరి పీపోరు ఎంతమంది పేద ఉన్నారో అంతమంది కూడా దత్తత చేసుకుని మేము చేయడం మాకు ఇండస్ట్రీస్ కానీ, అలాగే ఉద్యోగస్తులు కానీ, కార్మికులు కానీ, కార్యకర్తలు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా కలిసి వస్తున్నారు. అంచేత వర్తకులు కానీ అందరూ కలిసి వస్తున్నారు. పీపోరికి అందరినీ కూడా అటాచ్ చేసి కార్యక్రమం కూడా గట్టిగా తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనా అది అయిపోయిన తర్వాత పార్టీ మీటింగ్ కూడా ఉంది, నియోజకవర్గం పార్టీ మీటింగ్ ఉంది. అది వెయ్యి మందిని ఆహ్వానితులుగా పిలిచడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారు పార్టీ క్లస్టర్ క్లస్టర్ వ్యవస్థని ప్రారంభించారు. ఆ క్లస్టర్ వ్యవస్థ సంబంధించిన వెయ్యి మందికి మరి క్లస్టర్లో ఉన్నారు వెయ్యి మందిని వెయ్యి మందిని కూడా కలపడం జరుగుతుంది. లేదా అందరం కూడా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు వస్తున్నారు అని చూసే పరిస్థితి. నిన్న నుంచి కూడా ఒక పెద్దాపురం అంతా కూడా సామర్లకోట అంతా ఒక తీర్థం వాతావరణంలో ఉంది. జనం కానీ, అధికారులు కానీ, మేము కానీ, కార్యకర్తలు కానీ పనులు చేసుకుంటూ ఏం చేస్తున్నాం. చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు రావడం మాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు స్ఫూర్తిగా ఇచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మాకు స్ఫూర్తిగా ఆయన ఏదైతే చెప్తారో ఆయన కూడా బాధ్యత తీసుకుని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి.
He'll go towards this R T C complex road. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి this is the first program. There are two చేసేటప్పుడు ఓన్లీ ఆనరబుల్ సీఎం సార్ ఉంటారు, ఇంకెవరు ఉండరు, not even local M L A. లోపలికి వాక్ చేసేటప్పుడు hundred and fifty meters he'll go inside. అక్కడ శానిటరీ వర్కర్స్, శానిటరీ స్టాఫ్ ఉంటారు, ఒక స్వచ్ఛ రథం ఉంటుంది, ఒక వేస్ట్ పికప్ చేసే వెహికల్ ఉంటుంది. అవన్నీ చూసి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకు ఒక కిట్ డిస్ట్రిబ్యూట్ చేసేది ఉంది శానిటరీ వర్కర్స్. అక్కడ కిట్ ఇచ్చేసి మళ్ళీ రోడ్ మీదకి వచ్చేస్తారు. రోడ్ మీదకి వచ్చేసరికి we'll keep the rally waiting here. ఈ ర్యాలీని ముందుకు తీసుకొని ఆ పాయింట్ దగ్గర ఆపుతాం మనం. Wherever C M sir is approaching the road, అక్కడ ర్యాలీని ఆపుతాము. ఆపిన తర్వాత అక్కడి నుంచి two hundred fifty meters sir walks along with the thousand people that are already waiting. అక్కడ దాకా వాక్ చేసి మళ్ళీ అక్కడ వెహికల్ తీసుకొని దారిలో వచ్చేటప్పుడు ఇక్కడ మహాలక్ష్మి వే బ్రిడ్జ్ అనేది ఎంత ఉందో అక్కడ కాన్వాయ్ ఆపుకొని సార్ అక్కడే బస్సులోని లంచ్ చేసేస్తారు, ఎన్ రూట్ లంచ్ చేసేస్తారు. చేసిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ is Prajavedika. ఇక్కడ నుంచి వచ్చి ప్రజావేదికలోకి వచ్చి అక్కడ స్టాల్స్ ఉన్నాయి, ఒక నాలుగు స్టాల్స్, అవి విజిట్ చేసి అక్కడి నుంచి he walk the dais of Prajavedika. అది కంప్లీట్ చేసుకొని అయిపోయిన తర్వాత బయట కానీ లేదా ఇక్కడ ఒక సెవెన్ పీపుల్ వాళ్ళు ఏదర్ ప్రజావేదిక మీటింగ్ అయిపోయిన తర్వాత కానీ ఇక్కడ కానీ at one place will be position. అక్కడ మాట్లాడి డయాస్ మీద పార్టీ కార్డుతో ఇంటరాక్ట్ అవుతారు.
Interact అయిన తర్వాత there may be a photo session where all party cadre take photographs with honourable C M sir. ఇక్కడ ఎంతమంది అయితే ఉంటారో ఆ ఎనిమిది వందల మంది ఒక్కొక్కళ్ళు వచ్చి ఫోటో తీసుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత again sir will get down, vehicle ఇక్కడే ఉంటుంది, back to helipad and then take off. ఈ ప్రోగ్రామ్ డ్యూరేషన్ వచ్చి లెవెన్ ఓ క్లాక్ ల్యాండ్ అయితే sir four forty five to five, around six hours program. At every venue around one and half hour ఉంటుంది. మనకి మూడు వెన్యూలు ఉన్నాయి. అట్లనే సార్ రిజర్వ్ టైం ఒక వన్ అవర్ ఉంటుంది. So five and half hours కి నేను చెప్పాను మీకు అకౌంట్ ఫర్ చేసి కొంచెం half an hour here and there based on time spent at stalls or rally ఇలాంటి చోట్ల. దీనిలో సీమ్లెస్ కావడానికి I start with first venue. Helipad దగ్గర ఎక్కడైతే ల్యాండ్ అవుతున్నారో హెలిప్యాడ్ సెక్టర్ వన్ ఎవరున్నారు? Concern additional S P and officer ఎవరికైనా నుంచుంటే నాకు క్లియర్ గా ఉంటుంది. సో కోనసీమ అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు, I C three four Rajahmundry additional, okay East Godavari, sorry East Godavari additional S P గారు ఉన్నారు. ఓకే, then ఇంకొక డిఎస్పీ కూడా ఇస్తాం మీకు. And you have five inspectors. Me duty అక్కడ మెయిన్ గా చూసుకోవాల్సింది ఎల్ వన్ ఎల్ టూ రెండు లిస్టులు. They comprise of eighty people per now. L one లో ఇరవై ఒక్క మంది ఉన్నారు, ఎల్ టూ లో యాభై నుంచి అరవై మంది లేదా డెబ్బై మంది కూడా ఉండొచ్చు. సో రెండు వేరు వేరే ఎన్క్లోజర్స్ లో ఉంటారు L one L two. L one L two అందరూ కూడా.